ఈ మధ్య కాలంలో 500 rs per day మనము ఏమీ కాకుండా ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మూవీ ఔటింగ్‌కో, లేకపోతే కాఫీ షాప్‌లోనో, లేదు అంటే గనుక ఒక క్యాజువల్ షాపింగ్‌లోనో మనము ఖర్చు చేస్తూ ఉంటాము. కానీ మీకు తెలుసా, అదే just 500 rupees per day save చేస్తే మీ యొక్క టోటల్ ఫ్యామిలీ యొక్క risk management and complete financial planning చేయొచ్చు అనేసి తెలుసుకోవటానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోకండి. So welcome to another episode of Wealth Creation with Padmaja. So మీరు మా ఛానల్ని మొదటిసారిగా అయితే కనుక let me introduce myself. నా పేరు పద్మజ. నేను ఒక సర్టిఫైడ్ చార్టెడ్ వెల్త్ మేనేజర్ని అండ్ నేను గత 10 సంవత్సరాలుగా mutual fund distribution and insurance agent కింద పనిచేస్తున్నాను. అండ్ ఎవ్రీ వీక్ పర్సనల్ ఫైనాన్స్ని సింప్లిఫై చేయడానికి మీ ముందుకు ఒక కొత్త టాపిక్తో వస్తూ ఉంటాను. సో మీకు ఈ టాపిక్ అండ్ వీడియో నచ్చినట్టయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోకండి. మనమందరము లైఫ్లో ఎప్పుడో అప్పుడు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాము. లైక్ డబ్బులు తాబేల్లాగా మెల్లగా వస్తూ ఉంటాయి అండ్ ఖర్చులు మటుకు కుందేలులాగా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి అనేసి. సో లైఫ్లో 500 రూపీస్ పర్ డే ఖర్చు చేయడానికి ఆలోచన అసలు చేయను. కానీ అదే సేవ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మటుకు చాలా సార్లు డబ్బులు లేవనో, లేకపోతే ఇంకోటి ఏదో ఒక రీజన్ చెప్తూ ఉంటారు. కానీ 500 రూపీస్ పర్ డేతో ఏ విధంగా మనము రిస్క్ మేనేజ్మెంట్, అలాగే మీ రిటైర్మెంట్, దానికి తోడు మీ చిల్డ్రన్ యొక్క ఎడ్యుకేషన్ కూడా ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్నది ఈరోజు తెలుసుకుందాము. సో ఫస్ట్ రిస్క్ మేనేజ్మెంట్లో లైఫ్ ఇన్సూరెన్స్ అండ్ అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, ఈ రెండు ఆస్పెక్ట్స్ని మనము ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ లైఫ్ ఇన్సూరెన్స్ గురించి తెలుసుకుందాం. సో వీటిని అర్థం చేసుకోవడానికి ఒక ఫ్యామిలీని మనం కన్సిడర్ చేస్తున్నాము. రోహిత్ అని ఒక ఫ్యామిలీ ఆఫ్ 4 మెంబర్స్ ఉన్నారు. తను ఏజ్ 30 ఇయర్స్, తన వైఫ్ ఏజ్ 28 ఇయర్స్, తనకి ఇద్దరు పిల్లలు at age of 4 years and 2 years. So వీళ్ళ యొక్క టోటల్ ఫ్యామిలీ యొక్క ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏ విధంగా చేయొచ్చు అనేది తెలుసుకుందాం. సో మనము లైఫ్ ఇన్సూరెన్స్లో యువ టర్మ్ ప్లాన్ అనేది కన్సిడర్ చేస్తున్నాము. మనము ఇందులో 1 క్రోర్ రిస్క్ కవర్ అన్నది చేస్తాము. అండ్ అలాగే అప్ టు 60 ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు ఈ యొక్క రిస్క్ కవర్ ఉండేలాగా మనం చూస్తున్నాము. ఆల్మోస్ట్ తనకి 45 రూపీస్ పర్ డే అనేది కాస్ట్ అవుతుంది. అంటే పర్ యానమ్ 16,756 రూపీస్ మనకి ప్రీమియం అన్నది పర్ యానమ్ ఖర్చు అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి health insurance. So health insurance మనం హెచ్డిఎఫ్సి ఎర్గో ఆప్టిమా సెక్యూర్ ఆప్షన్ని మనం తీసుకున్నాము. సో ఇందులో మనకి రెగ్యులర్ బేస్ కవర్‌తో పాటు సెక్యూర్ బెనిఫిట్ ఆఫ్ 5 లాక్స్ కూడా ఉంటుంది. సో, ఫ్యామిలీకి టోటల్‌గా ఒక 10 లాక్స్ కవర్ అయితే మనము ప్రొవైడ్ చేయగలుగుతాము. సో, ఈ 10 లాక్స్ కవర్‌తో పాటుగా రెస్టోరేషన్ ఆఫ్ 5 లాక్స్ అడిషనల్‌గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో, దీని మూలంగా టోటల్ ఫ్యామిలీకు ఒక 15 లాక్స్ కవర్ అయితే మనము ప్రొవైడ్ చేస్తున్నాము. సో, దీని యొక్క కాస్ట్ పర్ యానమ్ వచ్చి మనకి 24,483. అదే పర్ డే కాస్ట్ చూసుకున్నట్టయితే గనుక జస్ట్ 67 rupees per day cost అవుతుందండి. సో, ఇప్పటి వరకు మనం రిస్క్ మేనేజ్‌మెంట్ అయితే కంప్లీట్ చేసేసాము. సో, లైఫ్ అండ్ హెల్త్‌ని సెక్యూర్ చేసేసి. సో, నెక్స్ట్ తన యొక్క future financial goals like children education and తన ఓన్ రిటైర్మెంట్‌ని ఎలా ప్లాన్ చేయాలి అన్నది ఇప్పుడు కాలిక్యులేట్ చేద్దాము. సో, తన యొక్క పిల్లల యొక్క ఏజ్ ప్రెజెంట్‌లీ 4 అండ్ 2 ఇయర్స్. సో, తను నెక్స్ట్ 22 ఇయర్స్ వరకు ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తే గనుక ఒక 1 క్రోర్ కార్పస్ అనేది క్రియేట్ చేసుకోవటం అనేది తన గోల్ అయితే గనుక, మనము పర్ డే 200 రూపీస్ ఇన్వెస్ట్‌మెంట్ చేయటం మూలంగా మ్యూచువల్ ఫండ్స్‌లో తను ఈ యొక్క 1 క్రోర్ గోల్ అనేది ఈజీగా అచీవ్ చేయగలరు. సో, నెక్స్ట్ తన యొక్క రిటైర్మెంట్ ప్లానింగ్. సో, రిటైర్మెంట్ ప్లానింగ్‌కి తనకి ప్రెజెంట్ 30 ఇయర్స్ ఉంటే తను 60th ఇయర్‌కి రిటైర్ అవ్వాలి అనుకుంటున్నారు. సో, టోటల్‌గా మన దగ్గర 30 years of retirement planning time అయితే ఉంది. సో, ఈ 30 ఇయర్స్ కోసము ఎవ్రీ డే 188 రూపీస్ కనుక తను మ్యూచువల్ ఫండ్‌లో ఇన్వెస్ట్‌మెంట్ కనుక చేయగలిగితే తను ఆల్మోస్ట్ 3.2 క్రోర్స్ కార్పస్‌నైతే క్రియేట్ చేసుకోగలుగుతారు in the next 30 years. So, ఇప్పుడు తన యొక్క రిటైర్మెంట్ కార్పస్ ఆల్మోస్ట్ 3 క్రోర్స్ 20 లాక్స్ అయింది. ఈ యొక్క 3 క్రోర్స్ 20 లాక్స్ నుంచి తనకి రెగ్యులర్‌గా మంత్లీ పెన్షన్ 1,60,000 పర్ మంత్ విత్‌డ్రా చేసుకుంటూ వెళ్ళినా కూడాను, ఆఫ్టర్ 20 ఇయర్స్ మనము ఇక్కడ లైఫ్ ఎక్స్‌పెక్టెన్సీ 80 ఇయర్స్ కింద మనం కన్సిడర్ చేస్తున్నాము. సో, తను రెగ్యులర్‌గా విత్‌డ్రా చేసుకుంటూ వెళ్ళిన 6% తనకి 20 ఇయర్స్ తర్వాత ఒక 10 క్రోర్ కార్పస్ కూడా క్రియేట్ చేసుకొని తన నెక్స్ట్ జనరేషన్‌కి గిఫ్ట్‌గా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. సో, ఇది ఒక వ్యక్తి యొక్క complete financial plan just 500 rupees per day save చేసి చేయగలిగాము. సో, I hope మన అందరం కూడాను జీవితంలో జస్ట్ ఒక 500 రూపీస్ పర్ డే అయితే మనం ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతాము. సో, మళ్ళీ ఒకసారి రీక్యాప్ అయితే చేద్దాం. సో, మనము లైఫ్ ఇన్సూరెన్స్‌కి 45 రూపీస్, హెల్త్ ఇన్సూరెన్స్‌కి 67 రూపీస్, చిల్డ్రన్ యొక్క ఫ్యూచర్ ఎడ్యుకేషన్ అండ్ నీడ్స్ కోసము 200 రూపీస్ అండ్ అలాగే తన యొక్క ఓన్ రిటైర్మెంట్ కోసం 188 రూపీస్. అంటే టోటల్‌గా పర్ డే తను 500 రూపీస్ సేవ్ చేయటం మూలంగా ఆర్ ఇన్వెస్ట్ చేయటం మూలంగా తిని యొక్క కంప్లీట్ ఫ్యామిలీ అండ్ లైఫ్‌ని సెక్యూర్ అయితే చేసుకోగలము. సో, ఈ విధంగా నెక్స్ట్ టైమ్ మీరు ఒక 500 రూపీస్ ఖర్చు చేయాలి అనుకుంటే ఈ విషయాల్ని కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. సో, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే గనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయటం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీక్ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం.